కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన అందిస్తూ పదవ తరగతిలో వంద పర్సెంట్ ఉత్తీర్ణత సాధించినారు. ఈ సంవత్సరం ప్రైవేట్ స్కూల్ నుండి మా ఇల్లంతకుంట పాఠశాలకు కొత్త విద్యార్థులు రావడం జరిగింది. అందుకు పిల్లల తల్లిదండ్రులను అభినందిస్తున్నామని, పాఠశాలలో నాణ్యమైన విద్యా, రుచికరమైన భోజనం, డిజిటల్ క్లాసులు, కల్చరల్ యాక్టివిటీస్ పైన శ్రద్ధ చూపుతూ పిల్లలను ముందుకు తీసుకువెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిహెచ్ వేణు, సత్యం, సమ్మిరెడ్డి, అన్నపూర్ణ, ఉమాదేవి, కౌసల్య, రాధికారాణి, రామకృష్ణ, ఐలయ్య, సురేష్, పరమేష్, సుధాకర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
He don't have legs. Even though he, he plays football and also he brush him he,
Face, man. She was like, the funniest story of all, one day I was in a car, and uh, when you see me from the outside of the vehicle, all you see is my head. And uh, so we're at the traffic lights, I'm in the front seat, this car comes up next to us, this girl's looking at me. So I'm looking at her. She's looking at me, I'm looking at her, she's looking at me, I'm looking at her. And all she sees is my head. So just imagine all you see is my head.
and unable to do anything. Why? Because he has no arms and no legs. Let us see the video. So he is Nick.
Good, your band is so good. You guys are awesome. I uh, want to thank you for sharing your gifts and talents, guys. I just want to tell you that I'm here tonight to help you excel and really reach your full potential in any area of your life.
కేంద్రమైనటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లందకుంట పాఠశాలలో మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు అధునాతనమైనటువంటి ఐఎఫ్బి బోర్డ్స్పై డిజిటల్ విద్యాబోధన మేము చేస్తున్నాం. మా పాఠశాల ప్రత్యేకతలైనటువంటి ఇంగ్లీష్ మీడియంతో పాటుగా మా పాఠశాల గత సంవత్సరం పిఎం శ్రీ పాఠశాలగా ఎంపిక కావడం అటువంటి జరిగింది. అధునాతనమైనటువంటి ఉపాధ్యాయులచే, సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులచే మేము విద్యాబోధన కొనసాగిస్తున్నాం. మా ఇల్లంతకుంట పాఠశాల పరిధిలో ఉన్నటువంటి ఫీడింగ్ విలేజెస్ అయినటువంటి రామన్నపల్లె, శ్రీరాములపల్లి మరియు కొత్తపల్లి, చిన్నకోమటిపల్లి గ్రామాల నుండి మాకు విద్యార్థులు అనేటువంటిది రావడం జరుగుతున్నది. మేము జూన్ ఒకటో తారీఖు నుండే బడిబాట కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేటువంటి జరిగింది. అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు చాలా పాజిటివ్గా మా పాఠశాలకు చేర్పించడానికి చాలా చక్కగా చురుకుగా పంపిస్తున్నారు. ఈ రోజు వరకు కూడా మేము బడిబాటలో కార్యక్రమంలో భాగంగా చాలా వరకు అడ్మిషన్స్ దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు అడ్మిషన్లు మేము మా ఇల్లంతకుంట పాఠశాలకు తీసుకోవడం అనేటువంటి జరిగింది. మా పాఠశాల పన్నెండవ తారీఖు నుండి ప్రభుత్వ ఆదేశానుసారంగా ప్రారంభించినప్పటికీ ఈరోజు దాదాపుగా తొంభై ఐదు మంది లేదా వంద మంది విద్యార్థులు ఈరోజు రావడం అనేటువంటిది జరిగింది. మరి ఒకటి రెండు రోజుల తర్వాత ఇంకా చాలామంది విద్యార్థులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మా పాఠశాలలో మంచి రుచికరమైనటువంటి మధ్యాహ్న భోజనము, వారంకు మూడు మూడు రోజుల కోడిగుడ్లు ఇవ్వడం అనేటువంటి జరుగుతున్నది. అలాగే ప్రభుత్వం అందిస్తున్నటువంటి పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు మరియు టెక్స్ట్ బుక్ మరియు నోట్ బుక్స్, వారికి యూనిఫామ్, రెండు జతల యూనిఫామ్స్ అనేటువంటిది కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతున్నది. పిఎం శ్రీలో భాగంగా మేము వా విద్యార్థులకి ఎక్స్కర్షన్ ప్రోగ్రామ్, టూర్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది తీసుకువెళ్తూ అలాగే ఫీల్డ్ విజిట్స్ అనేటువంటిది కూడా తీసుకుపోవడం అనేటువంటి జరుగుతున్నది. గత సంవత్సరం మార్చిలో పదవ తరగతి విద్యార్థులు ఐదు వందల ఇరవై నాలుగు మార్కులు సాధించి మండల ఇల్లందకుంట మండల కేంద్రంలో టాప్ ర్యాంకుగా మా ఇల్లందకుంట పాఠశాల మాత్రమే రావడం అనేటువంటి జరిగింది. గత సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు యాభై మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయగా యాభై మంది విద్యార్థులు ఉత్తీర్ణులు కావడం జరిగింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించినటువంటి పాఠశాలగా మా పాఠశాల ఎంపిక కావడం జరిగింది. కాబట్టి మా విద్యార్థుల్ని మేము ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. అలాగే గత సంవత్సరం.
పిఎం శ్రీ కింద సెలెక్ట్ కావన్న మా పాఠశాలలో అనేక వసతులు ప్రభుత్వం చేకూర్చింది. దీంట్లో భాగంగా కూడా ల్యాబ్, అటల్ టింకర్ ల్యాబ్ అట్లాంటివి అధిక మొత్తంలో వెచ్చించి గవర్నమెంట్ అందించడం జరిగింది. మా పిల్లలు కూడా డిస్టిక్ లెవెల్ సైన్స్ ఇన్నోవేటివ్గా ప్రాజెక్టులు చేసి డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ కావడం జరిగింది. విద్యార్థులు ఒక చదువులోనే కాకుండా ఇతర కో కరికులర్ యాక్టివిటీస్లో కూడా మా విద్యార్థులు అనేది దూసుకుపోతున్నారు. అందులో భాగంగా ప్రతి టాలెంట్ టెస్ట్లో కూడా ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా మా పాఠశాల నుంచి సెలెక్ట్ కావడం జరిగింది. కావున తల్లిదండ్రులందరికీ కూడా కోరేది ఒకటే, ప్రభుత్వ పాఠశాలలోకి మీ విద్యార్థుల్ని పంపండి. పిల్లల భవిష్యత్తుకు మా మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే మంచి బోధన జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీనిపై శ్రద్ధ వహించగలరు. Thank you.